అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలో రైతులు ఆవేదన చెందుతున్నారు. చేతికొచ్చిన పంట తుఫాన్ కారణంగా నీట మునిగిందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వరి పంట కోయటానికి యంత్రాలు దొరక్క చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని, పంటను ముందుగా కోయటం వల్లే తేమ శాతం ఎక్కువగా ఉండటంతో మిల్లర్లు ధాన్యం కొనుగోలు చేయటానికి ముందుకు రావటం లేదని వారు వాపోయారు. ప్రభుత్వం తమను ఆదుకోవాల్సిందిగా అభ్యర్థించారు.
మాకు 3 ఎకరాల వ్యవసాయం ఉందండి. ఇంకా వారం రోజులు ఉంటుందండి కోతకే. ఈ తుఫాను వల్ల కొయ్యవలసి వస్తుంది, మిషన్లు కూడా దొరకట్లేదు. పచ్చిదాన్ని ఇద్దామంటే మిల్లర్స్ వల్ల మాకు చాలా ఇబ్బందులుగా ఉంటుందండి. మనుషులు దొరక్క, మిషన్లు దొరక్క, మళ్ళీ చేలోంచి ట్రాక్టర్ రావాలంటే ఇబ్బంది అండి. ట్రాక్టర్లు దొరక్క చాలా ఇబ్బందిగా ఉందండి. చాలా నష్టమండి ఈ తుఫాను వల్ల మాకు. మేము ఎప్పుడు ఇటువంటి బాధలు ఈ మధ్యకాలంలో పడలేదండి, గతంలో ఉండి. కానీ ఇప్పుడు కోత కొయ్యాలంటే చాలా ఇబ్బందిగా ఉందండి మాకండి. ఏం చేయాలన్నది మాకు తోచక మాకు మతి ఉండలేదండి.
నా పేరు పిచ్చడి కృష్ణ అండి, లక్ష్మీపోలవరం లంకపోలవరం గ్రామం. నేను 4 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాను. కోసిన కానీ వర్షాలు చాలా ఇబ్బంది పడుతున్నాం. మిషన్లు చూస్తే దొరుకుతలేదు, కూలీలు చూస్తే దొరుకుతలేదు. దాని గురించి ఏమో ధాన్యం పట్టమంటే 16 వస్తేనే పట్టమంటున్నారు. మీ ప్రభుత్వం వాళ్ళు ఏమో 20 ఇచ్చినా పట్టేస్తామని మీరు అంటున్నారు. 16 వస్తేనే పట్టమంటున్నారు. రైతు పరిస్థితి ఎలా ఉందని చాలా పోట్లు పడుతున్నాం. దాన్ని మీరు ఏమైనా పని ఎంతారని మేము మిమ్మల్ని కోరుతున్నాం అండి. మరి దాన్ని బట్టి మీరు ఏం చేస్తారు?
నా పేరు శ్రీరామచంద్రమూర్తి, మా గ్రామం ఈతకోట. మేము 6 ఎకరాల పైబడి వ్యవసాయం చేస్తున్నాం. కానీ ఫెంగల్ తుఫాను వల్ల ఈ సార్వాలో ఆదరాబాదరాగా కోతలు కోయడం వల్ల ధాన్యం పూర్తిగా ఎండబెట్టుకోలేకపోవడం వల్ల, ఎండబెట్టుకోవడానికి కూలీలు పెట్టుకోవడం, మళ్ళీ వాళ్ళు ఎత్తడం.